వారు పునీతులవుతున్నారు. ఆ విధంగా మనమంతా కూడా ఒక్కసారి పంచాక్షరీ మంత్రాన్ని పలుకుదాం.
అందరూ నమస్కరించుకోండి. అక్కడ స్వామి వారికి అమ్మవార్లకు ధరించే కంకణాలు అర్చక స్వాములు మీకు చూపిస్తూ ఉన్నారు. అందరూ నమస్కరించండి.
రకారం రమతే పుంసాం చకారం రక్షణే వజ సుకారం సూతకం నాస్తి.
స్వామి అమ్మవార్లకు పాలపలక ధారణం అంటే భాషక ధారణ కార్యక్రమం. వరుడు పెళ్లి పిల్లవాడు ఎప్పుడైతాడయ్యా అంటే భాసికము కట్టినప్పుడే. ఇప్పుడు సాక్షాత్తు శ్రీమన్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, భక్త సంతాపనాశకుడైన ఆ మల్లన్న స్వామి కళ్యాణవరుడిగా ఆ పాలపలకం బాసిక ధారణ చేసుకుంటున్న శుభవేళ. అదేవిధంగా మేడలాంబ మాతకు, కేదాంబ మాతకు ఆ సమర్పించబోయే ఆ భాషికాలు అర్చక స్వాములు మీకు చూపిస్తున్నారు. రెండు చేతులెత్తి నమస్కరించండి.
నమ పార్వతీపదే.
అందరూ కూడా స్వామివారి యొక్క పంచాక్షరీ జపాన్ని భక్తులంతా చెప్పాలి. అలనాడు మనకు భాగవతంలో చూసినప్పటికీ కూడా శ్రీకృష్ణుడు స్త్రీలంతా కూడా స్నానం చేస్తూ ఉంటే వస్త్రాలన్నీ కూడా అపహరించుకొని వెళుతాడు. అపహరించుకొని వెళ్ళినప్పుడు ఆ స్త్రీలంతా కూడా వస్త్రాలు ఇమ్మని కోరితే మీరు చేతులెత్తి నమస్కరించండి అంటాడనమాట. స్త్రీలు సిగ్గుతో కాస్త అటు ఇటుగా నమస్కారం చేస్తే కాదు కాదు, మీరు మొత్తం చేతులెత్తండి, చేతులెత్తి నమస్కారం చేస్తేనే మీ వస్త్రాలు ఇస్తారంటాడు. ఏమిటయ్యా అంటే శరణాగతి. నవవిధ భక్తుల్లో శరణాగతి అత్యంత ఉన్నతమైనటువంటిది. నీవే శరణు శరణార్థి అని చెప్పి ఎప్పుడైతే స్వామివారిని మనం వేడుకుంటామో అంత మించినటువంటిది ఇంకొకటి లేదు. మీరంతా కూడా శరణాగతితో స్వామివారిని నేను హర నమ పార్వతీపతయే అనగానే మీరంతా కూడా హర హర మహాదేవ అనాలి. హర హర అంటే హర అంటే పోగొట్టు అని. ఏమిటయ్యా పోగొట్టాలి? మా కర్మలు పోగొట్టు, మా దరిద్రములు పోగొట్టు, మా యొక్క కష్టములు నివారించు, మా యొక్క గ్రహచారమంతా కూడా హరింపజేయి స్వామి అని చెప్పి స్వామివారిని వేడుకోవాలి. హర నమ పార్వతీపతయే,
హర హర మహాదేవ,
హర నమ పార్వతీపతయే,
హర మహాదేవ,
హర నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ. భక్తాగ్రగణ్యులారా, స్వామివారి అమ్మవార్ల దివ్యలీలా వైభవ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పాదార్చనా కార్యక్రమం ప్రారంభించబడుతున్నది. దాత పాద్యపాత్రమాదాయ
పాదావనే
బ్రహ్మవర్చస్య
భావాకంజసా పద్యసా సుజపయసా తేజసా
ప్రియం ప్రజానాం కుర్వధిపతిం పశూనాం
మయ్యే విద్యాగై యశోష యశదా యశోష బ్రహ్మరాజిత్యతే.
ప్రియం ప్రజానాం కుర్వధిపతిం పశూనాం
నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ
త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమః సోమాయ చ
చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శైలాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హరీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. పాదార్చన ముహూర్తస్సు ముహూర్తోస్తు. మంగళ వాయిద్యాలు వాయించండి, ఇరవై నిమిషాలు డమడమ వాయించండి. స్వామి వారి యొక్క దివ్యమైన భవ్యమైన కరపద్మములకు చక్కగా ఆ గంగా తరంగ రమణీయ జటాకలాపము గౌరీ నిరంతర విమోచిత వామ భాగం గంగా తరంగములతో కూడినటువంటి ఉత్తుంగ తరంగములతో ఈస్పడుతున్న ఆ గంగాజలము చేత స్వామివారి యొక్క పదపద్మములకు పాదార్చన కార్యక్రమం చేయడం జరిగింది. అదిగదిగో స్వామివారు అమ్మవార్లతో కూడా చక్కగా మందస్మిత వదనారవిందుడై స్మేరాననుడై చక్కగా మనల్ని ఆశీర్వదిస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాడు. ఆ చూపు చాలు, మల్లన్న యొక్క చూపు అది కృపా కటాక్ష వీక్షణలకు దృక్కు. అది సమస్త పాపములను తొలగించేటటువంటి ఆ తీక్ష్ణమైన శాంతమైన రెండు ఉంటాయి స్వామి వారి యొక్క దృక్కులలో. అలాంటి చూపుతో మనల్ని కరుణిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉన్నాడు. తదనంతరం మధుపర్క కార్యక్రమం.
మధుపర్కః ఓం మధుమాతారుతాయతే మధుక్షరం చ శంఖవః
సంతోషతే
మధురక్తముదోదశ మధువత్పాద్య మధురజః
మధుస్యోరస్తన పితా
మధుమాన్నో వనస్పతిర్మధుమాగో అస్తు సూర్యః
ఆత్వేర్గావో భవంతు నః.
మధుపర్కపాత్రదేవతాభ్యో నమః.
యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం
మధురామధవ్యేన పరమేన్నాద్యేన వీర్యేణ పరమో ఓం అజం మధుపర్కో మధుపర్కో మధుపర్కః
అయం మధువర్కో మధువర్కో మధువర్కః
అయం మధుపర్కో మధుపర్కో మధుపర్కః
మధువర్కం ప్రథమం ప్రాస్య
హస్తం ప్రక్షాళ్య
ఇష్టలింగ సమర్పణం కృత్వా మధుపర్కో
మధుపర్కో మధుపర్కః ద్వితీయం ప్రాస్య అమృతాపిధానవధేత్వా నిత్యమప్యేత్వా
లౌకిక జలేన
తృతీయో ప్రాజ్ఞ సత్యం శస్త్రేర్మయత్రే శ్రేయతాం స్వాహా. తృతీయం ప్రాజ్ఞ హస్తం ప్రక్షాళ్య భగవత్తా గాయత్రేణ చందనా భక్షయంతు రుద్రాత్వా త్రైశభేన చందనా భక్షయంతు ఆదిత్యాత్వా నాగదేన చందనా భక్షయంతు విశ్వేత్వా దేవానందభేన చందనా భక్షయంతు భూతేభ్యస్త్వా పాంతేన చందనా భక్షయంతు జన్మధనామధవ్యం పరమమన్నాద్యం వేయం
మధువర్గప్రాశన ముహూర్తస్సు ముహూర్తోऽస్తు
జనగంధంతో.
ఆనాడు పరమశివుడికి మేనకా హిమవంతులు చక్కగా బంగారు పళ్ళెరములో మధుపర్కము సమర్పించారట. మధుపర్కం అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర వేస్తే పంచామృతం అంటారు. మరి ఇక్కడ కూడా ఎందరెందరో తిరత మహారథులు విచ్చేసినారు. స్వామివారి యొక్క దివ్య లీలా వైభవ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటున్నారు.